సో అంటే కొంతమంది అంటారు ఏదో డోంట్ జడ్జ్ కే కవర్ అన్నట్టు మనిషిని చూసి జడ్జ్ చేసేస్తారు అనమాట సో మీరు యాజ్ ఏ మోడల్ కాబట్టి మీ లుక్ అలా ఉండకపోతే అది అలా ఉండాలి అది తప్పదు బట్ అది చూసి చాలా మంది జడ్జ్ చేసేస్తారు కదా సో రైట్ ఇప్పుడు మోడల్ గా వెళ్దాం మోడల్ దగ్గరికి అసలు మోడల్ అంటే మోడలింగ్ అంటేనే చాలా కాంపిటీషన్ ఫీల్డ్ సో ప్రతి అమ్మాయి ఇంకా మోడల్ అవ్వాలనుకునే వాళ్ళు చాలా చాలా విధాలుగా ట్రై చేస్తారు సో మీరు స్టార్టింగ్ నుండి చూసుకుంటే ఒక మంచిగా వెళ్దామని వెళ్ళారు ట్రై చేశారని తెలుసు బట్ ఈ కూడా వ్యక్తులు తగులుతారు వెళ్ళాలంటే ఇంకొకరి దగ్గర ఉండాల్సి వస్తుంది అని విన్నాం ఇది నిజమే ఎందుకంటే కొన్ని ఏళ్ళ ముందు నాకు ఒక మూవీ ఆఫర్ వచ్చింది నేను ఫొటోస్ పంపించాను నా ఫొటోస్ సెలెక్ట్ అయ్యాయి నన్ను రమ్మన్నారు నేను వైజాగ్ నుంచి కు వచ్చాను ఆడిషన్ ఇవ్వడానికి సో ఆడిషన్లో నాకు ఫస్ట్ క్వశ్చన్ ఏం అడిగారంటే మేడం అక్కడ నిల్చోండి అన్నారు నిల్చున్నాను మీ టాప్ తీయండి మీ ఫిగర్ చూడాలి అన్నారు సో నాకు అప్పుడు అనిపించింది ఇప్పుడు నా ఫేస్ బాగుంటే ఓకే సెకండ్ మీరు నా యాక్టింగ్ చూడాలి కానీ నన్ను టాప్ తీయమని అనకూడదు ఓకే ఫిగర్ ఇంపార్టెంట్ అలాటప్పుడు అన్నాలి మీరు శారీ రండి లేకపోతే ఏదో ఉండాలి లేకపోతే మీ యాక్టింగ్ చూపెట్టండి సో అది నాకు నచ్చలేదు అప్పుడు నేను అనుకున్నాను ఇండస్ట్రీ నాకు కాదు అని ఇది వదిలేసి నేను ఎయిర్లైన్స్ వైపు అంటే డైరెక్టర్ అన్నారా లేకపోతే అసిస్టెంట్ డైరెక్టర్ అన్న అదే మీరు అడిగారా ఎందుకు అని లేకపోతే చూపించారు లేదు నేను తీసి చూపట్లేదు నాకు వద్దండి థ్యాంక్ యూ సో మచ్ సార్ మీరు నా యాక్టింగ్ చూస్తారని నేను ఇంత దూరం నుంచి వచ్చాను అది కూడా మా మమ్మీ ముందు అన్నారు సో నాకు ఇంకా దాని తర్వాత వచ్చి మీకు సంబంధించిన మమ్మీ డాడీ ఎవరో ఉన్నప్పుడు అంటే అలాంటి టైంలో లో కూడా అలాగే ఎందుకు అన్నారు అసలు అంటే అక్కడ వేరే ఉద్దేశం కూడా ఉండదు కదా సో మీరు ఏం నేను అన్నాను సార్ ఇలా అయితే నా వల్ల కాదు మీరు యాక్టింగ్ స్కిల్స్ చూస్తారేమో అనుకున్నాను థ్యాంక్ యూ సో మచ్ మీరు పిలిచినందుకు అని నేను వెళ్ళిపోయాను ఎందుకంటే అక్కడ వాళ్ళతో గొడవ పెట్టుకుని నాకు హైదరాబాద్ లో అప్పుడు ఎవరు తెలీదు గొడవ పెట్టుకుని ఏదైనా మేమిద్దరం ఫీమేల్స్ వచ్చాం సో అందుకే మంచిగా చెప్పి కట్ చేయడం బెటర్ అని మంచిగా చెప్పి నేను బయటకు వెళ్ళిపోయాను కానీ ఇప్పుడు ఈ ప్లాట్ఫామ్ దొరికిందని నేను మాట్లాడుతున్నాను దాని గురించి లేదు దాని తర్వాత మొత్తం నేను జాబ్ లో బిజీ అయిపోయాను దాని తర్వాత మ్యారేజ్ దాని తర్వాత ఇప్పుడు నాకు అనిపిస్తుంది ఇప్పుడు వరల్డ్ చాలా ఈజీ అంటే అమ్మాయిలు దొరకడం పెద్ద విషయం కాదు అమ్మాయిలు ఈజీగా దొరుకు దొరుకుతారు అప్పుడేమో అమ్మాయిలు ఇలా యూజ్ చేయడం ట్రై చేసేవారు మూవీలో ఛాన్స్ ఇస్తానని యూజ్ చేయడానికి ట్రై చేసేవారు ఇప్పుడు వరల్డ్ ఈజీ ఇప్పుడు టాలెంట్ ని చూస్తారు సో టాలెంట్ దొరకడం కష్టం అందం దొరికేస్తుంది అమ్మాయి దొరికేస్తుంది డబ్బులు దొరికేస్తుంది టాలెంట్ కష్టం సో ఇప్పుడు పీపుల్ ఆర్ లుకింగ్ ఇన్ టాలెంట్ అనుకుంటాను సో మరి అన్ని ఇప్పుడు ట్రై చేస్తున్నారా ట్రై చేస్తున్నా అంటే ఇప్పుడు ఇండస్ట్రీ అంటే కొంతమందికి ఇలాంటి మాటలు వస్తున్నాయి ఇలాంటి ఫేస్ చేసేమంటారు మేము అడుగుతుంది కూడా మీలాంటి వాళ్ళు ఫేస్ చేశారు కాబట్టి ఇంకొంతమంది కూడా అడుగుతుంటాం అంతేకానీ మేము మిమ్మల్ని ఇబ్బంది పెట్టాలని కాదు అండ్ ఇంకోటి ఏంటంటే ఇప్పుడు ఇదే మ్యాటర్ మీ మోడలింగ్ లో కూడా ఉంటదని విన్నా సో అంటే కొత్తగా వచ్చే మోడల్స్ కి ఛాన్స్ రావాలన్నా వాళ్ళు టాలెంట్ చూపించుకోవాలన్నా డౌన్ లో ఇలాంటి ఫేస్ చేస్తూ వస్తారు విన్నా అవునా లేదు ఇప్పుడైతే అలా లేదు ఇప్పుడు మోడలింగ్ ఏజెన్సీస్ ఉన్నాయి ఛాన్స్ దొరకాలంటే ఒక టెన్ లాక్స్ ట్వంటీ లాక్స్ డిపాజిట్ చేయాలి సో అప్పుడు మీకు ఛాన్స్ వస్తుంది సో ఇప్పుడు ఇట్స్ ఆల్ అబౌట్ మనీ చాలా చూస్తున్నాం అండ్ దుబాయ్ అంటే ఎక్కువగా మాకు దుబాయ్ వెళ్తే డబ్బులు సంపాదిస్తారా కోట్లు సంపాదిస్తా అంటారు ఒకవైపున ఇంకొక వైపున కొన్ని సినిమాల్లో చూపిస్తారు దుబాయ్కి అమ్మాయిలను అమ్మేస్తారు అమ్మాయిలు తీసుకెళ్తారు ఇలా సో ఏంటి అసలు దుబాయ్ మీకు తెలిసిన దుబాయ్ ఏంటి ఇప్పుడు చూపిస్తున్న దుబాయ్ ఏంటి సో నాకు తెలిసిన దుబాయ్ ఆస్ ఎ రియల్ ఎస్టేట్ నేను అక్కడ పనిచేస్తాను అక్కడ మంచి మంచి అమ్మాయిలు ఉంటారు అంటే ఫారినర్స్ అక్కడ మన ఇండియన్స్ ని వెళ్ళి అమ్మిన ఎవరు కొనరు సింపుల్ అది సో ప్లస్ అక్కడ అమ్మాయిలకి ఒకవేళ ఎవరైనా దే విల్ గో అది కామనే అక్కడ సో ఇక్కడ నుంచి అవును ఏమో ట్రాఫికింగ్ ఉండేది ఒకప్పుడు ట్వంటీ ఇయర్స్ క్రితం ఉండేది ఇప్పుడు అవన్నీ లేదు దుబాయ్ ఇస్ వన్ ఆఫ్ ద సేఫెస్ట్ సిటీస్ ఇన్ ద వరల్డ్ అండ్ అక్కడ ఉన్న బ్యూటీ అసలు ఎక్కడా లేదు సో వాళ్ళకి వేరే కంట్రీ నుంచి అమ్మాయిలు కొనే అవసరమే లేదు ఇప్పుడు అక్కడ ఉన్న బ్యూటీ అంటారు అమ్మాయి సో మీరు ఎప్పుడు వెళ్తారో చెప్పారు బుక్ చేసుకుంటారు బాగుంటుంది అంటే మీరు మోడల్ గా ఉన్నారు ఇండస్ట్రీలో చూసారు ఇప్పుడు రియల్ ఎస్టేట్ అది కూడా దుబాయ్ లో చేస్తున్నారు జనరల్ ఇండియాలో ఒక అమ్మాయి రియల్ ఎస్టేట్ చేయాలంటే చాలా గట్స్ ఉండాలి అవును సో అలాంటిది వేరే దేశం వెళ్ళి అక్కడ రియల్ ఎస్టేట్ చేస్తారంటే ఏంటి మీ గట్స్ ఎందుకు చేయాల్సి వచ్చింది నా పర్సనల్ ఎక్స్పీరియన్స్ ఏంటంటే నేను ఇండియాలో కూడా ఒక త్రీ ఫోర్ మంత్స్ రియల్ ఎస్టేట్ చేశాను కంపెనీ పేరు తీసుకోను ఆ కంపెనీ ఆ కంపెనీ ఏం చేసేదంటే నా నేను ఫోన్ చేసి చేసి కన్విన్స్ చేసి మనుషుల్ని ఎవరైనా తీసుకొస్తే కొనడానికి కన్విన్స్ చేస్తే వాళ్ళేమో వాళ్ళ దగ్గర డబ్బులు తీసుకునేవారు ఇంకా నా కమిషన్ ఇచ్చేవారు కాదు ప్లస్ ఆయన ఇల్లే ఒక ముగ్గురు నలుగురు పేరు మీద రిజిస్ట్రేషన్ చేశారు సో ఇంత ఫ్రాడ్ జరుగుతుంది ఇండియాలో దాంట్లో నేను ఫేస్ అనమాట వాళ్ళు నన్ను నమ్మేసి ఇల్లు కొనడానికి వచ్చారు ఇప్పుడు వచ్చి నన్నే పట్టుకుంటారు సో నా నాకు ఇలాగా రిస్కీ ఫీల్డ్ లో వద్దు దుబాయ్ లో అంత రియల్ ఎస్టేట్ మొత్తం గవర్నమెంటే మానిటర్ చేస్తుంది ఇప్పుడు మీరు డబ్బులు పంపించిన ఇల్లు కొనడానికి ఆ బ్యాంక్ అకౌంట్ అండర్ గవర్నమెంట్ ఉంటుంది సో మీ డబ్బులు సేఫ్ అక్కడ ఫ్రాడ్ దొరక అవదు మా కమిషన్ మాకు వచ్చేస్తుంది రెండో వ్యక్తి కొండదు అవదు సో అంతా రిజిస్టర్డ్ ఆన్లైన్ మొత్తం ఇప్పుడు మీ పేరు మీద ఇల్లుంటే మీ పేరు కొడితే మీ అండర్ లో ఏమేమి ఇల్లులు ఉన్నాయి కూడా వచ్చేస్తుంది సో యుఎస్ లాగా సో ఎన్ని మీరు ఒక వ్యక్తి ఎన్ని కొనచ్చు అక్కడ ఎంతైనా కొనుక్కోవచ్చు ఇష్టం కొన్ని రెస్ట్రిక్షన్ అలా లేదు కొన్ని ఏరియాస్ రెస్ట్రిక్షన్ ఉన్నాయి ఆ ఏరియాస్ లోకల్స్ కొనొచ్చు అరబిక్ పీపుల్ వేరే ఏరియాస్ ఫారెనర్స్ కొనవచ్చు ఇప్పుడు మీరు దుబాయ్ లో రియల్ ఎస్టేట్ చేయాలనుకున్నప్పుడు అక్కడ ఏమైనా గ్రౌండ్ వర్క్ చేసారా ఇలా ఇలా ఉండాలి ఇలా అని నేను త్రీ మంత్స్ ట్రైనింగ్ చేసుకున్నాను ఒక కంపెనీతో అప్ అయ్యి త్రీ మంత్స్ ట్రైనింగ్ అయింది సో ఇప్పుడు నాకు మొత్తం తెలుసు ఏ ఏరియాలో ఎంత కమ్మాలి ఏ ఏరియాలో ఎలా బాగుంటది ఏ ఏరియా నుంచి ఎయిర్పోర్ట్ దగ్గర అవన్నీ అవసరం నేర్చుకోవాలి బస్టాప్ లు కూడా ఏసీ అక్కడ మొత్తానికి అన్ని దగ్గర అన్ని దగ్గర ట్వంటీ మినిట్స్ ఎక్కడికైనా అంటే దుబాయ్ లో చాలా రెస్ట్రిక్షన్స్ ఎక్కువ రూల్స్ అండ్ రెగ్యులేషన్స్ చాలా ఎక్కువ ఉంటాయి ఏదైనా మిస్టేక్ చేస్తే కఠినంగా ఉంటాయని విన్నాం సో అంటే పెద్ద మిస్టేక్లు కాబట్టి చిన్న చిన్న కూడా అవన్నీ మీరు వచ్చే కస్టమర్లకు చెప్తారా దానికి ఇంత జరిమానా కూడా చాలా ఎక్కువలో ఉంటాయని అవన్నీ చెప్తాం రూల్స్ అందరికి ఇప్పుడు ఒక కస్టమర్ టూ టూ మిలియన్ ఇన్వెస్ట్ చేస్తే ఆయనకి గోల్డెన్ వీసా వస్తుంది సో వీసా వచ్చినప్పుడు అది టెన్ ఇయర్స్ వ్యాలిడిటీ ఉంటుంది సో ఆయన అక్కడ రావాలంటే అక్కడ రూల్స్ కూడా ఆయనకి చాలా క్లియర్ గా తెలియాలి ఇది చేయకూడదు మీరు ఇది చేస్తే ఫైన్ ఉంటుంది అక్కడ డ్రగ్స్ ఇల్లీగల్ డెత్ డెత్ సెంటెన్స్ ఇమీడియట్లీ మర్డర్ చేస్తే వెంటనే సో అక్కడ ఇక్కడ ఇక్కడ కూర్చోపెట్టి తిండి పెట్టి ఇయర్స్ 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 లాస్ట్ లో వదిలేయడం అలా అక్కడ ఏం జరగదు అక్కడ చాలా స్ట్రిక్ట్ డ్రగ్స్ డ్రగ్స్ అయితే అంటే చిన్న చిన్న కూడా యాక్చువల్లీ ఒక సామాన్యుడు బతకాలంటే ఇక్కడ చిన్న చిన్న ఉంటాయి మనకి తెలిసి ఇప్పుడు ఇంత మీరు చెప్పినట్టు మనం మన క్యారిడర్ లో డ్రెస్ లో ఆరబెట్టుకున్నా ఫైన్ లేకపోతే కార్ మీద దుమ్మున్నా ఫైన్ ఇలా చెప్పారు అవి ఏంటంటే చూస్తే మనకి చిన్న చిన్నవిలా ఉంటాయి బట్ దానికి ఫైన్ చాలా ఎక్కువ ఉంటాయని చెప్పారు ఫైన్ ఎందుకంటే ఇప్పుడు దుబాయ్ కి ఒక మంచి ఇమేజ్ ఉంది మొత్తం వరల్డ్ లో ఒక రెప్యూటేషన్ ఉంది దుబాయ్ ఇస్ ఏ బ్యూటిఫుల్ సిటీ అని సో దా ఆ ఇమేజ్ ని మెయింటైన్ చేయాలని ఈ ఫైన్స్ ఇంప్లిమెంట్ చేశారు సో ఇప్పుడు ఫైన్ లేకపోతే ఎవరు వినరు అన్ని డబ్బులు పే చేయకపోతే ఎవరు వినరు అది ఇంపార్టెంట్ ఇప్పుడు మీరైనా నా మాట వినాలంటే మీ మీద ఫైన్ వేసేస్తే మీరు కూర్చొని అక్కడ లేకుండా వింటారు అంటే డబ్బులు